Hi viewers, welcome to my channel. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం మీద గురించి చిన్న డిస్కషన్ చేసుకుందాం. క్యాజువల్గా మనందరికీ తెలిసిన విషయమే, భారతదేశంలో అత్యంత రద్దీగా ఉండేదే దేవాలయం తిరుమల దేవాలయం. ఈ తిరుమల దేవస్థానానికి మినిమం ప్రతిరోజు అరవై వేల మంది మినిమం దర్శనాలు చేసుకుంటారు. అరవై వేల మంది నుంచి డెబ్బై వేల మంది వరకు డెఫినెట్గా వస్తూ ఉంటారు. కానీ మనం చాలామంది తిరుమలకు వెళ్ళి ఉంటాం, చాలామందికి అనుభవంలోకి వచ్చి ఉంటుంది. ఆ తిరుమలలో అదొక తోపులాటలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. చివరిగా దర్శనం దగ్గరికి వెళ్తే జస్ట్ ఓ రెండు మూడు సెకండ్ల మించి మనకు దర్శనం కాదు. కానీ యాక్చువల్గా నిజంగా ఇది అంత కంట్రోల్ చెయ్యని వ్యవస్థ మనకు చాలామందికి తెలుసు. చాలామంది ఇలాంటి ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే ఫ్రీ దర్శనంకి వెళ్ళే వాళ్ళు అయితే ఇరవై ఐదు గంటలు, ఇరవై ఐదు గంటలు క్యూ లైన్లోనే ఉంటారు. అంతంతసేపు సామాన్య ప్రజలు ఉండడం అంటే అది ఎంత కష్టమైన విషయం. యాక్చువల్గా రెండు మూడు గంటలు మించి క్యూ లైన్లో నిలబడాలంటేనే చాలా ఇబ్బందికరమైన విషయం. అలాంటిది ఇరవై ఐదు ఇరవై ఐదు గంటలు ప్రజ సామాన్య ప్రజలు క్యూ లైన్లో ఉంటున్నారంటే అది ఆ దేవుడి మీద ఉన్న భక్తి భావం. నిజంగా దీన్ని ఈ అధికారులు కానీ ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ వీళ్ళెవరూ దీన్ని కంట్రోల్ చేయలేరా, ఫ్రీగా దర్శనం జరిగేటట్టు చేయలేరా అంటే ఖచ్చితంగా చేయగలరు. ఎందుకని చేయట్లేదో మనకు అర్థం కావట్లేదు. ఈరోజు TTD అంటే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు అనేది చిన్నదేమి కాదు. ఎంతోమంది కొన్ని వేల మంది ఉద్యోగస్తులు దాంట్లో ఉన్నారు. దీంట్లో ఎట్లాంటి విషయాన్నైనా సరే దానికి ఇమీడియట్గా సొల్యూషన్ తీసుకొచ్చే ఎన్నో సంస్థలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సహాయం చేయడానికి రెడీగా ఉంటాయి. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఏదైనా పని కావాలంటే వాలంటీర్గా చేయడానికి కొన్ని వేల మంది ముందుకు వచ్చేయడానికి రెడీగా ఉంటారు. అటువంటిది ఈ దర్శనాల దగ్గర ఎందుకని అలా ప్రజల్ని ఇబ్బంది పడ పడే పరిస్థితి వస్తుందంటే అదే తెలియటం లేదు. యాక్చువల్గా కావాలని ఏమైనా ఇబ్బంది పడతామా? అలా ఇబ్బంది పడి దర్శనం చేసుకుంటేనే దాంట్లో వాల్యూ ఉంటుందని చెప్పి అలా చేస్తున్నారా? నాకైతే ఇది అర్థం కాదు యాక్చువల్గా. ఎందుకంటే ఇక్కడ ఒక ఉదాహరణ ఏంటంటే, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం Annaprasadham ట్రస్ట్ ఉంది. అది TTD ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఆ ట్రస్ట్లో నార్మల్ టైంలో రోజుకి డెబ్బై ఐదు వేల మంది ఓన్లీ పైన తిరుమలలోనే భోజనం చేస్తారు. ఇంకా టోటల్గా కొన్ని కొన్ని పర్వదినాలు అయితే రోజుకి రెండు లక్షల మంది కూడా అక్కడ Annaprasadham సప్లై చేసే అంత వ్యవస్థ అక్కడ ఉంది. ఈరోజు Annaprasadham తయారు చేయాలంటే అది ఎంత కష్టంతో కూడుకున్న పని. ముందు అన్ని రకాల ఐటమ్స్ అంటే రైసు, కూరగాయలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. వాటిని తరగడం, వండడం, ఇది ఎంత పెద్ద టైం టేకింగ్ విషయం. ఎంతమంది మనుషులు కావాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత వడ్డించడం, వడ్డించిన తర్వాత జరిగే ఆ తర్వాత ఈ ఆకులు తీయడాలు ఇట్లాంటివి, ఆ నెక్స్ట్ బ్యాచ్ రెడీ చేయడం, అసలు ఇది ఎంత పెద్ద ప్రాసెస్. ఇంత పెద్ద ప్రాసెస్ని ఏమాత్రం ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చేస్తున్నారు. కొన్ని రోజు కొన్ని డెబ్బై వేల మంది, లక్ష మంది, రెండు లక్షల మంది వరకు కూడా అన్ని రకాల అరేంజ్మెంట్లు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేయగలిగిన ఈ తిరుమల తిరుపతి దేవస్థానంకి కేవలం ఒక రెండు మూడు సెకండ్లు ప్రజలకి దర్శనం కలిగించేంత దాన్ని కూడా ఇంత ఇబ్బందికరంగా తయారు చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా? ఇంతకుముందు నాకు గుర్తుండి ఒక ఆరేడేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ టైంలో కొండ మీద చాలా కౌంటర్లు పెట్టి ఫ్రీగా వెళ్ళే వాళ్ళకు కూడా డైరెక్ట్గా టైం స్లాట్ ఇచ్చేసేవారు. ఒక గంట ముందు వెళ్ళిపోయి ఆ దర్శనం రెండు మూడు గంటల్లో అయిపోయి బయటకు వచ్చేసేవాళ్ళమే. ఈరోజు ఎందుకు ఆ సిస్టమ్ పెట్టట్లేదు? అసలు ఈ సిస్టంలు, అధికారాలు ఇవన్నీ దేనికోసం? అసలు అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. నిజాయితీగా ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ అక్కడ అధికారులు కానీ ప్రయత్నిస్తే ఇదేం పెద్ద కష్టమైన విషయం కాదు. ఏం దర్శనం ఉదయం కంటిన్యూగా చేసుకుంటారు. దాన్ని ఒకేసారి జనాలందరినీ వదిలేయాల్సిన అవసరం ఏముంది? ప్రతి వాడికి సామాన్యుడు కూడా టైం స్లాట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఈరోజు టైం స్లాట్తో చేస్తాం అంటారు. ఈరోజు అక్కడ ఒకరి మధ్య ఒకరు సరైన అవగాహన ఉండదు. నిన్న జరిగిన తొక్కిసలాటలో చూసాం, అధికారులకి రాజకీయ నాయకుల మధ్య సరైన అవగాహన ఉండదు. అసలు ఇది ప్రజల కోసం చేస్తున్నప్పుడు ఇది ఎంత భక్తిభావంతో చేయాలి, ప్రజలకి ఇబ్బంది లేకుండా దర్శనం కలగ చేస్తారని చెప్పి ఎక్కడైనా సరే ఈ విషయంలో అధికారులు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు జాగ్రత్తగా ఆలోచించి ప్రజలకి ఇబ్బంది లేని దర్శనం కలగజేస్తారని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈరోజు ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఈ వీడియోలో కంటెంట్ కానీ నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you.